Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ కొబ్బరి బూరెలు అండి. బూరెలు చేసుకోవాలి అంటే ప్రాసెస్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది కదా. మినప్పప్పు నానపెట్టి కడిగి రుబ్బాలి, అలాగే బియ్యం నానపెట్టి కడిగి రుబ్బాలి. అంత ప్రాసెస్ అనేది లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా కప్పు సూజీ రవ్వతో ఇలా క్యారెట్ కొబ్బరి బూరెలు అనేవి చేసి చూపిస్తాను. ఆ ప్రాసెస్ అంతా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం బూరెలకి లోపల పూర్ణం అనేది ప్రిపేర్ చేద్దాం. దానికోసంగా 1 కప్పు క్యారెట్ తురుము తీసుకోండి, 3/4 కప్పు బెల్లం తురుము తీసుకోండి, 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుము కానీ తీసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని క్యారెట్ కొబ్బరి బూరెలు అని చెప్పాను కదా, క్యారెట్ తురుము అంతా కూడా కళాయిలో వేసుకుని బాగా ఫ్రై చేయండి. క్యారెట్లో తేమ అనేది ఏమీ లేకుండా డ్రై అయిపోవాలి, పొడి పొడిలాడుతున్నట్లుగా రావాలి. అంతవరకు కూడా ఫ్రై చేసుకుని దీనిలోకి 1 కప్పు పాలు పోయండి, 1 కప్పు వాటర్ పోసుకోండి. ఈ పాలతో క్యారెట్ అనేది బాగా ఉడికించండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని క్యారెట్ని బాగా ఉడికిద్దాం. క్యారెట్ అనేది పాలలో బాగా కలిసిపోవాలి. పాలను బాగా పీల్చుకుని క్యారెట్ అనేది ముద్దలాగా రావాలండి. అంతవరకు కూడా ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని బాగా ఉడికించండి. ఇలా నేను చూపించిన విధంగా పాలన్నీ కూడా క్యారెట్ తురుము పీల్చుకునేంత వరకు ఉడికించండి. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుము కానీ వేసుకోమని చెప్పాను కదా, నేను ఎండు కొబ్బరి తురుము వేసానండి. అందుకే ఇలా క్యారెట్లోనే ఫ్రై చేసుకోకుండా ఇలా డైరెక్ట్గా క్యారెట్ ఉడికిన తర్వాత వేసాను. మీరు ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి తురుము వాడాలి అనుకుంటే క్యారెట్ని మనం కళాయిలో డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, బాగా ఫ్రై చేసాం కదా, అదే టైంలో కొబ్బరిని కూడా పచ్చి కొబ్బరిని కూడా కొంచెం సేపు ఫ్రై చేసి ఇలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో క్యారెట్ తురుము తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు బెల్లం తురుము తీసుకుని బెల్లాన్ని కళాయిలో వేసేసుకుని ఒక 2-3 టేబుల్ స్పూన్లు వాటర్ పోసుకోండి. బెల్లం కరిగేంత వరకు కొంచెంగా బెల్లం తడవటానికి మాత్రమే వాటర్ పోసుకుని బెల్లాన్ని బాగా క్యారెట్ అంతా కలిసేంత వరకు కలపండి. ఈ క్యారెట్ కొబ్బరి కూడా బెల్లాన్ని బాగా పాకాన్ని పీల్చుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇవి రెండు కూడా స్వీట్లో కలిసేంత వరకు బాగా కలపండి. బెల్లం అనేది బాగా పాకం బాగా వచ్చి పాకంలో క్యారెట్ అంతా కూడా ఉడికి స్వీట్ అనేది ముద్దలాగా రావాలి. అంతవరకు ఉడికించండి. ఈ క్యారెట్ని మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. క్యారెట్ స్వీట్ అనేది కరెక్ట్గా రెడీ అయ్యిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. కొంచెంగా ఇలా తురుమును తీసుకుని చేత్తో ఇలా పట్టుకుని టచ్ చేసి చూసినట్లయితే క్యారెట్ అనేది ఉండలాగా రావాలి. పొడి పొడిలాడుతున్నట్లుగా ఉంది అంటే ఇంకొంచెం సేపు ఉడికించండి. ఇలా క్యారెట్ని కొంచెం తీసుకుని మనం ఉండలాగా చేస్తే ఇలా గట్టిగా రావాలి. ఈ విధంగా వచ్చింది అంటే స్వీట్ అనేది కరెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి పక్కన పెట్టండి. చల్లారిన తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు లోపల పూర్ణానికి క్యారెట్ని ఉడికించి రెడీ చేసాం కదా, ఇప్పుడు పై పూర్ణానికి పిండి అనేది ఉడికించబోతున్నాను. దానికోసంగా అదే స్టవ్ మీద వేరొక కళాయి పెట్టుకుని ఒక కప్పు పాలు పోసుకుని ఒక కప్పు వాటర్ పోయండి. అచ్చంగా 2 కప్పులు పాలతో కూడా చేసుకోవచ్చండి, లేదంటే ఒక కప్పు పాలు ఒక కప్పు వాటర్తో కూడా చేసుకోవచ్చు. ఇలా పాలు బాగా కాగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండా సుజీ రవ్వ వేసుకోండి. ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, అదే రవ్వను వేసుకోండి. చాలా సింపుల్గానే ఈ పూర్ణాల పైపిండి అనేది రెడీ అయిపోతుందండి. మినప్పప్పు నానబెట్టి రుబ్బాల్సిన పని లేకుండానే కప్పు సుజీ రవ్వతో మనం ఇలా పాలలో రవ్వని ఉడికించి ఇదే టైంలో 3-4 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకోండి. ఈ పంచదార అంతా కూడా రవ్వలో కలిసేంత వరకు బాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని రవ్వలో పంచదార నెయ్యి అంతా కూడా కలిసేంత వరకు బాగా కలపండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని రవ్వని బాగా ఉడికించండి. రవ్వ అనేది పాలను బాగా పీల్చుకుని రవ్వ బాగా ఉడికి దగ్గరగా ముద్దలాగా రావాలి. అంతసేపు కూడా ఉడికించండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని గరిటెతో బాగా కలుపుకుంటూ ఉడికించండి. ఇలా కళాయికి అంటుకోకుండా ఇలా సపరేట్ అవుతూ ముద్దలాగా వస్తుంది కదా, ఈ టైం వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. గరిటెతో దీనిని కొంచెం సేపు బాగా ఇలా మ్యాష్ చేసినట్లయితే రవ్వ అంతా కూడా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఛానల్లోకి వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. రవ్వని ఉడికించేసాం కదా, రవ్వని పక్కన పెట్టండి. చల్లారిన తర్వాత దాని ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ముందుగా ఉడికించిన క్యారెట్ స్వీట్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా ఉండల్లాగా చేసుకోండి. మనం పూర్ణాలని ఏ సైజులో చేసుకోవాలి అనుకుంటున్నామో అలా దానిని బట్టి మనకి లోపల పూర్ణం అనేది సైజ్ అనేది చూసుకోండి. ఇలా ఈ విధంగా క్యారెట్ అంతా కూడా ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని ముందుగానే ప్లేట్లోకి పెట్టుకోండి.
ఈ లోపుగా రవ్వ అనేది బాగా చల్లారుతుంది. ఇప్పుడు పై పూర్ణానికి పిండి అనేది చూసుకుందాం. రవ్వ అంతా కూడా బాగా పీల్చుకుని వాటర్ని పాలని పీల్చుకుని బాగా ఉడికింది, సాఫ్ట్గా వచ్చింది. దీనిలోకి 2 టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకోండి. మిల్క్ పౌడర్ అంటే పాలపొడి ఉంటుంది కదా, అది వేసుకోండి. మిల్క్ పౌడర్ ప్లేస్లో మైదా పిండి అయినా వేసుకోండి, కానీ ఎక్కువగా వేయొద్దండి. రెండే రెండు స్పూన్లు వేసుకోండి. అంటే బైండింగ్ కోసం. ఇలా రవ్వతోనే మనం పూర్ణాలు చేసుకోవాలి అనుకుంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు రవ్వ అనేది క్రాక్స్ వచ్చేస్తున్నట్లుగా వస్తుంది. పై పూర్ణం అనేది కొంచెం క్రాక్స్ లాగా గ్యాప్ గ్యాప్గా వచ్చేస్తుందండి. లోపల పూర్ణం అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అందుకే మనం బైండింగ్ కోసం రెండే రెండు టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ కానీ మైదా పిండి కానీ వేసుకుని ఆ పిండి అంతా కూడా ఈ రవ్వ మిశ్రమంలో కలిసేంత వరకు చేత్తో పిండిని రవ్వని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుని పిండి అంతా కూడా రవ్వలో కలిసిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా రవ్వ ముద్దని తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. మనం క్యారెట్ పూర్ణాలను ఎన్ని చేసుకున్నామో ఇలా రవ్వ ముద్దల్ని కూడా అన్ని బాల్స్ని చేసుకుని ఇలా ముందుగానే ఈ 22 కూడా సమానంగా తీసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు రవ్వ ముద్దని తీసుకుని ఇలా నేను చూపించే విధంగా వేళ్లతో పలుచగా ప్రెస్ చేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత లోపలి క్యారెట్ పూర్ణాన్ని ఇలా నేను చూపించిన విధంగా మధ్యలో పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకుని కొంచెం కొంచెంగా రవ్వని ఇలా వేళ్లతో ప్రెస్ చేస్తూ లోపల పూర్ణాన్ని క్లోజ్ చేయండి. క్యారెట్ పూర్ణం అనేది బయటికి కనిపించకుండా రవ్వ ముద్దతో ఇలా చుట్టూ కూడా క్లోజ్ చేసినట్లయితే మనకి పూర్ణం అనేది కరెక్ట్గా రెడీ అయిపోతుంది. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైనా కూడా చాలా ఈజీగా టేస్టీగా ఈ క్యారెట్ సూజీ కొబ్బరి బూరెలు అనేవి చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీ రెసిపీ, సింపుల్ ప్రాసెస్తో అయిపోతుంది. తింటున్నప్పుడు కూడా చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. ఇలా పూర్ణం అనేది రెడీ అయిపోయింది. లోపల క్యారెట్ పూర్ణం అనేది బయటికి కనిపించకుండా పై పూర్ణంతో కవర్ చేయండి. అలాగే మనం పై పూర్ణాన్ని ప్రెస్ చేస్తున్నప్పుడు ఎక్కడా కూడా గ్యాప్స్ అనేవి రాకుండా చాలా జాగ్రత్తగా దానిని క్లోజ్ చేయండి. ఇదే విధంగా మిగిలిన పూర్ణాలను కూడా రెడీ చేద్దాం. పై పూర్ణాన్ని రవ్వ బాల్ని ఇలా కొంచెం పల్చగా వెడల్పుగా చేసుకున్నట్లయితే క్యారెట్ బాల్ అనేది లోపల పెట్టడానికి ఈజీ అవుతుంది. అలాగే క్లోజ్ చేయటానికి కూడా చాలా ఈజీగా మనం ఇది క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇలా సింపుల్గా పూర్ణాన్ని ప్రిపేర్ చేసేయచ్చండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకుని ప్లేట్లోకి సర్దుకోండి. మనం బూరెలు తినాలి అనుకుంటే అప్పటికప్పుడే ఈ ప్రాసెస్తో కప్పు రవ్వతో కప్పు క్యారెట్ తురుముతో చాలా టేస్టీగా చేసేసుకోవచ్చండి. రాబోయే శ్రావణ మాసంలో పండుగల సందర్భంగా ప్రతిరోజు కూడా పిండి వంటలను చేస్తూ ఉంటాం కదా. ఒక్కసారి ఇలా నేను చూపించిన ప్రాసెస్తో సూజీ రవ్వతో క్యారెట్ కొబ్బరి బూరెలు చేసి చూడండి. మీకు తినటానికి చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా అందరికీ నచ్చుతాయండి. అంతేకాకుండా క్యారెట్తో చేసిన రెసిపీ అంటే హెల్దీనే కదా, అందరూ కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ. ఇలా ఈ విధంగా మొత్తం అన్ని పూర్ణాలను ప్రిపేర్ చేసుకుని ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి పెట్టుకుని మాత్రమే వీటిని కళాయిలో వేసుకుని బాగా డీప్ ఫ్రై చేయండి. గరిటెతో అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే పూర్ణమంతా కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవండి. చాలా సింపుల్గానే వీటిని కుక్ చేసేసుకోవచ్చు, డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ నుంచి తీసిన తర్వాత మిగిలిన పూర్ణాలను కూడా ఇదే ప్రాసెస్తో ఆయిల్లో కళాయికి పట్టినన్ని వేసుకుని మొత్తం అన్నీ కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి వేరొక ప్లేట్లోకి పెట్టుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఈ శ్రావణ మాసంలో నేను చూపించిన క్యారెట్ కొబ్బరి బూరెలను ప్రిపేర్ చేసి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకోండి. చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా, హెల్తీగా చేసుకునే రెసిపీ కంప్లీట్ అయిపోయింది కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.